గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ మోహన్ పుట్టినరోజు సందర్భంగా వీరవల్లి గ్రామంలో ఈ రోజు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా పాల్గొని వంశీమోహన్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గోడవల్లి రత్న సుధాకర్, ఎంపీటీసీ దూసరి నిర్మల, గండి వెంకట చిన్నారావు, కోడిబోయిన బాబీ, మోర్ల ఆంజనేయులు, అలాగే ఆర్పీహెచ్ కాలనీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. పార్టీ శ్రేణులు వంశీమోహన్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి భారీగా బాణాసంచా కాల్చి ఉత్సవ వాతావరణం సృష్టించారు.
అబ్బో, ఎమాగా కట్ చేస్తారు.
అలాగే అయ్యే అలవాటు, ఇంకేం చేస్తారు? కూరగాయలు కట్ చేస్తారు.
అదే అదే.
ఏంటండి, ఎవరికాళ్ళు ఇళ్ళలో హ్యాపీ బర్త్డే చేసుకుంటుంటే రాజశేఖర దగ్గర పెట్టుకుని పెట్టేసేస్తారు అందరికి.
రాజశేఖర.
మరి పెట్టద్దా?
ఎక్కువ.